తండ్రి అయిన దేవుని నుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండియు కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈరోజు దేవుడు తన పరిశుద్ధ గ్రంథములో నుండి మనకనుగ్రహించిన నేటి దేవుని వాగ్దానము సామెతలు గ్రంథము పదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. నీతిమంతులు ఆశించునది వారికి దొరుకును అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, మంచి పనులు చేయడాన్ని నీతి అనలేము. ఎందుకంటే చేతిలో డబ్బుండి ఇష్టానుసారమైన పనులు చేస్తూ ఒక నలుగురికి భోజనం పెట్టి నీతిగా భావించేవారు ఎక్కువైపోతారు. అలా అయితే పేదవాడు ఎప్పటికీ నీతిమంతుడు కాలేడు. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను. అది చూసిన దేవుడు అతడిని నీతిమంతుడని ముద్రించెను. అయితే పనులు అవసరం లేదు అనకూడదు. నమ్మినవానిలో పనులు హృదయం నుండి వస్తాయి. అవి నీతి క్రియలని ఎంచబడతాయి. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, ఈరోజు దేవుడు నీతో అంటున్నాడు, నీవు నన్ను నమ్మితే నీవు నీతిమంతుడవేనని. దేవుడు నీ ఆశను, నీ కన్నీటిని, నీ ఎదురుచూపులను చూస్తున్నాడు. నీతిమంతుడు ఆశించినది దేవుడు తన సమృద్ధిలో తప్పకుండా నెరవేర్చుతాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి ఇట్టి నేటి దేవుని వాగ్దానం మీ అందరి జీవితాల్లో నెరవేరబడునుగాక. ఆమేన్.
ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా దేవా, దయగల మా తండ్రి, నేడు మీరు మాకు అనుగ్రహించిన ఇట్టి వాగ్దానాన్ని బట్టి ముందుగా మీకు వేలాదిక స్తోత్రములు చెల్లిస్తున్నాను. గడిచిన ఉదయకాలం మొదలుకొని నేటి ఈ ఉదయకాలము వరకు నీ కృపలో మమ్మును ఇంతవరకు కాచి కాపాడినందుకై, మమ్మును ఇంతవరకు సజీవుల లెక్కలో ఉంచినందుకై వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈరోజు మేము చేయబోతున్న పనులన్నింటిలోనూ, మా రాకపోకల్లోనూ మీరు మాకు తోడుగా ఉండండి. ప్రతి విధమైన దుష్టుని బంధకాల నుండి మమ్మును విడిపించండి. ప్రతి విధమైన వ్యాధి, బాధ, బలహీనతల నుండి విడిపించి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఆర్థిక ఇబ్బందుల నుండి లేవనెత్తి క్షేమాభివృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి జీవితాల్లో శాంతి, సమాధానం, నెమ్మది దయచేసి మీ కృపలో భద్రపరచమని నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను నా ప్రియ పరలోక పరమ తండ్రి. ఆమేన్. దేవుని కృప, ఆయన నిత్య సన్నిధి కాపుదల సదాకాలం మీకు తోడై నడిపించునుగాక. ఆమేన్. నా ప్రియ స్నేహితులారా, మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మీ అందరికీ ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.